హలో మేమీ డాక్టర్ నల్మా శ్రీకాంత్ గౌడ్ మిత్రులారా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే భూభారతి చట్టం అనేటువంటి తీసుకొచ్చింది భూభారతి చట్టంపై అయినా గొప్పలు జగబపోతున్నటువంటి పరిస్థితిని ఇలా గ్రహిస్తున్నాం భూభారతి చట్టం అనేటువంటి చేసి ఇప్పటికీ మూడు నెలలు గడిచిపోయింది అసెంబ్లీలో ఒక చట్టం అమలై చట్టం అమలైన తర్వాత దీన్ని సంబంధించి ట్రయల్ రన్స్ అనేటువంటి చేయడం ఎంతవరకు సంభవం అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించడం జరుగుతుంది చట్టం చేయక ముందుకు దానికి సంబంధించినటువంటి ట్రయల్ రన్సే కానీ పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని మండలాలు సెలెక్ట్ చేసుకొని దాన్ని రన్ చేసిన తర్వాత దాంట్లో వచ్చినటువంటి లోపాలను సవరించుకొని దాన్ని చట్టరూపం చేసిన తర్వాత చట్టం అయిన తర్వాత దాన్ని వెంటనే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అమల్లోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంటుంది కానీ చట్టం చేసిన తర్వాత ట్రయల్ రన్స్ చేయడం ఇది చట్టం చేసిన తర్వాత పైలట్ ప్రాజెక్ట్ కింద నాలుగు మండలాలను చూజ్ చేసుకొని మీరు నిర్వహించడం ఏంటి అనేటువంటి విషయం ఇంతవరకు ప్రజలకు బోధపడట్లేదు ఇలా భూ వివాదాల పైన భూ సమస్యల పైన నిజంగా ధరణిలో కనుక నిజంగా సమస్యలే కనుక ఉండటైతే ఇలా గ్రామాలలో రక్తపాతాలు జరిగేటువంటి పరిస్థితి ఉండే ఈ రోజు ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో వేసినా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు భూభారతి చట్టంలో మీరు చేసినటువంటి భూభారతి చట్టంలో ఏదైతే ఆరు మాడిల్స్ లో ఒకే దీన్ని మీరు తరచూలో మా చేసినాం ఆరు మాడిల్స్ మాత్రం పెట్టినాం ధర్నీలో ముప్పై మూడు మాడిల్స్ ఉన్నాయని చెప్పేసి ధరణిలో ఉండబడేటువంటి ముప్పై మూడు మాడ్యూల్స్ ఏవైతున్నాయి ఈ మాడ్యూల్స్ అన్ని తీసుకొచ్చి ఆరు మాడ్యూల్స్ లో మీరు పొందుపర్చింది తప్పితే మీకు చేసింది ఏం లేదు దీంట్లో ఈ చట్టం సంబంధించినటువంటి రాజపత్రం సంబంధించి పూర్తిగా చదివినట్లయితే ఏ ఒక్క దాంట్లో కూడా మార్పులు అనేటువంటి జరగలే భూమి పైన అప్పీల్ చేసుకునేటువంటి అధికారం గతంలో ధరణి కూడా కల్పించింది ధరణి కల్పించింది డైరెక్ట్ కలెక్టర్లకు అవకాశం కల్పిస్తే మీరు ఈ రోజు ఆర్డీఓ లకు ఎంఆర్ఓలకు అడిషనల్ కలెక్టర్కి అవకాశం కల్పించి మార్పు తప్పితే ఈ యొక్క ముప్పై మూడు మాడిల్స్ తీసుకపోయి ఆరు మాడిల్స్ లో విలీనం చేసేసి మీరు భూభారతి అనేటువంటి ఒక టైటిల్ చేంజ్ చేసేసి తప్పితే ఇంకోటి లేదు ఇలా భూభారతి లాగా లేదు భూమి భూ సంబంధించినటువంటి మాట లాగా లేదు భూ మీద లాగా ఈ యొక్క చట్టం కనపడతాండి ఈ రోజు ఇప్పటి వరకు మీ గనక దీన్ని చూసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ తో పాటు మ్యూటేషన్ అనేటువంటిది కూడా పూర్తి అయ్యేటువంటి ఛాన్స్ ధరణిలో ఉన్నది అది ఇందులో మీరు పొందుపరిచి మీరు కొత్తగా చెప్పినటువంటిది లేదు భూ సమస్యల పైన అప్పీల్ అధికారం కూడా గతంలో ధరణిలో ఉండే అది ఈ రోజున మీరు ఆడియోల కెమెరాలు కల్పించాలి తప్పితే దీంట్లో మీరు చేసింది ట్రిబ్యునల్ ఏర్పాటు భూ భూ సమస్యల పైన ట్రిబ్యునల్ ఏర్పాటు అనేటువంటిది కూడా ధర్లీలు ఆ గతంలో చట్టంలో కూడా ఉన్నది మరి దాన్ని కూడా ఈ రోజు మీరు ట్రిబ్యునల్ అప్పీల్ అనే అప్పీల్ అనేటువంటిది కొత్త అంశము మీరు ఏం చెప్పి నేను లేదు అది కూడా గతంలో ఉన్నటువంటి అంశమే ఇలా అన్ని కూడా చూసుకున్నట్లు పోతే చట్టంలో ఎక్కడ కూడా మార్పులు అనేటువంటి లేవు మాడస్ ఎట్లాంటి మార్పులు అనేటువంటి కేవలం టైటిల్ మార్చి మీ ఫోటోలు వేసుకునేటువంటి ప్రయత్నం తప్పితే వీటిలో ఇంకోటి కనిపించట్లేదు అనేటువంటిది ఈ చట్టంలో కొత్త విధానాలు ఏమైతే కనిపించట్లేదు ఇలా మోడల్స్ చేంజ్ చేయడం తప్ప ఇంకోటి తర్వాత వ్యవసాయ భూముల గురించి కొంత క్లారిఫై క్లారిటీ ఉండదు వ్యవసాయతర భూముల గురించి దీంట్లో ఎట్లాంటి క్లారిఫికేషన్ అనేటువంటిది ఇవ్వకపోవడం నిజంగా దుర్మార్గమైనటువంటి విషయం ఒక చట్టం చేసినప్పుడు దాన్ని కూలం కోసంగా అధ్యయనం చేసినామని చెప్తున్నారు పదహారు నెలల అధ్యయనం చేసేసి అనేక సమీక్షలు చేసేసి పదహారు నెలల తర్వాత మూడు నెలల క్రితమే అసెంబ్లీలో చట్టంగా మారినటువంటి దాన్ని ప్రజలకు అందుబాటులో తెయకుండా ఈ రోజు పైలట్ ప్రయన్ కింద నాలుగు మండలాలకు మీరు తీసుకురావడం అనేటువంటిది నిజంగా ఈ యొక్క ప్రభుత్వం భూభారతి పైన భూమాత పైన మీరు ఫెయిల్యూర్ అయినటువంటి విషయం ఈ సందర్భం నేను తెలియజేస్తాను ఇలా ఏదైతే వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది రెవెన్యూ సిబ్బంది ఉన్నారో ఈ రెవెన్యూ సిబ్బందిని మొత్తం కూడా ఈ యొక్క భూభారతి సంబంధించి భూమాత సంబంధించినటువంటి దానిపైన వాళ్ళను మళ్ళీ నియామకాలు చేపడతామని చెప్పేసి గతంలో ఉన్నారు ఈ నియామకాలు చేపట్టిన తర్వాత చట్టాన్ని అమలు తీసుకొస్తా అన్నారు ఈ రోజు ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది ఎవరైతే రెవెన్యూ సిబ్బంది ఉన్నారో ఈ రెవెన్యూ సిబ్బంది సంబంధించిన నియమకాలు జరగకుండానే పైలట్ ప్రాయటి కింద మీరు దీన్ని ఎందుకు నాలుగు మండలాలు లాంచ్ చేసిండ్రు ఒకసారి చట్టం రూపకల్పన అయిపోయిన తర్వాత అది పూర్తిగా అమలు కావాలి అమలుకు నోసుకోకుండా జూన్ రెండో తారీఖు వరకు మీరు ఎందుకు దీన్ని పోస్ట్ పోన్ అని అంటే మీరు గతంలో చేసుకున్నటువంటిది ఈ గ్యాప్ లో చేసుకున్నటువంటి అగ్రిమెంట్లు రైతుల దగ్గర నుంచి కొండలు భూములు అన్నింటినీ కూడా మీరు ఈ రోజు ఆన్ టేబుల్ మీద పెట్టుకొని సవరించుకొని జూన్ రెండు తర్వాత వీటి ఆన్లైన్ చేసుకునేటువంటి ప్రక్రియకు మీరు శ్రీకారం చుట్టింది కాబట్టి ఈ తదంగం అంతా నడుస్తుంది ధర్నీ రికార్డుల ఆధారంగా గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము రైతు బంధులు ఇచ్చిల్లు మరి ఇలా భూమాత రికార్డుల ప్రకారం ఈ రోజు రైతు బంధు ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా రైతు సంబంధించినటువంటి బీమా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా ఇలా రైతు బంధు లేక రైతు బీమా అనేటువంటి లేక రైతాంగం అంతా కూడా గ్రామాల్లో అరిపసలు పడుతున్నారు మరి ఈ యొక్క రికార్డుల ఆధారంగానే ఆ రోజున కేసీఆర్ గారు అన్ని వేల కోట్ల రూపాయల తీసుకొచ్చి రైతు బంధుని ఇచ్చిల్ కదా ఈ రోజు భూమాత రికార్డుల ప్రకారం రైతు బంధు మీరు ఇవ్వగలుగుతారా కౌలు రైతుల పరిస్థితి గురించి మీరు దీంట్లో ఏం చెప్పిళ్ళు రైతు కూలీల గురించి మీరు గతంలో ఇచ్చినటువంటి ఎలక్షన్ హామీలో భాగంగా మీరు ఏం చెప్పిళ్ళు భూమాతలకు దానికి సంబంధించిన క్లారిఫికేషన్స్ ఏమన్నా రైతు కూలీల గురించి కానీ కౌలుదారు రైతుల గురించి కానీ వ్యవసాయేతర భూముల గురించి కానీ ఎక్కడ కూడా ఎట్లాంటి క్లారిటీ అనేటువంటిది లేదు ఇవాళ మ్యూటిషన్ జరిగితే రెండు వేల ఐదు వందల రూపాయల ఫీజు ఈ రోజు పాస్ పుస్తకం కావాలంటే మూడు వందల రూపాయల ఫీజు అదే విధంగా అప్పిళ్లకు గనక భూ సంవత్సరం పైన అప్పిళ్లకు గనకపోతే వెయ్యి రూపాయల ఫీజు దండుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ రెండు వేల ఐదు వందలు మూడు వందల రూపాయలు వెయ్యి రూపాయల ఫీజులు దండుకోవడం ప్రక్రియ గతంలో ధరణిలు ఎక్కడ కూడా లేదు మరి ఈ రోజున ఫీజు ఫీజులు దండుకునేటువంటి ప్రక్రియకు శ్రీకారం చూసినాం భూమాత ద్వారా ఇలా పేద మధ్య తరగతి కుటుంబాల్లో రైతు నువ్వు ఇంకా ఎన్ని రోజులు పీ ఇచ్చి పీపీ చేస్తా రేవంత్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అదేవిధంగా భూ ఆధార్ అంటే భూ మనిషి గనక ఆధార్ ఎట్లయితే ఉంటుందో అదేవిధంగా భూదార్ అనేటువంటి తీసుకొస్తామని చెప్పేసి అన్నారు దానిపైన ఏమన్నా క్లారిటీ ఉందా భూదార్ చేస్తే ఏ పద్ధతులు చేస్తారు ఎట్లా నెంబర్లు అలకేషన్ చేస్తారు దానికి సంబంధించిన సర్వే మ్యాపింగ్ ఏమన్నా ఉన్నదా సర్వేయర్స్ ఏమన్నా నియమ నియామకం చేపట్టిల్లా దీనిపైన ఎలాంటి క్లారిటీ లేకుండా నాలుగు మండలాల్లో పైలైట్ ప్రయారిటీ చట్టం ఒకసారి అయిన తర్వాత పైలట్ ప్రాజెక్టు నిర్వహించిన దాఖలాలు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలేదు చట్టం ఒకసారి అయిన తర్వాత డైరెక్ట్ ఆమోకంలో వచ్చుకుంటుంది చట్టం కాకముందుకు పైలట్ ప్రాజెక్టులు అయినటువంటి సందర్భాలు ఉంటాయి ఆ పైలట్ ప్రాజెక్టులు వచ్చిన సమస్యలను తీసుకొచ్చి సవరించి అప్పుడు చట్టం చేస్తారు చట్టం చేసిన తర్వాత పైలట్ ప్రాజెక్ట్ ఏందో నీ యొక్క తుగ్ల పరిపాలనకి ఇదే నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భం నేను తెలియజేస్తానా భూదార కాదు ఇవ్వాల్సింది ముందు రేషన్ కార్డులు ఇవి డిసెంబర్ తొమ్మిది తర్వాత రేషన్ కార్డులు పంపిణీ చేస్తా అని చెప్పి చెప్పి ఈ రోజు సన్నబియ్యం మేము ఇచ్చినామని చెప్పేసి గ్రామాలలో పోయి డబ్బులు కొట్టుకుంటున్నారు గతంలో కూడా కేసీఆర్ గారు కోవిడ్ మహమ్మారి వచ్చినప్పుడు కూడా ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఇలా బియ్యం ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆర్థిక సహాయాలు అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆ రోజు ఏది కూడా చెప్పుకోలే ఈ రోజు భూదార్ కంటే ముందు నువ్వు ఊళ్ళలో రేషన్ కార్డులు రేషన్ కార్డులు ఇస్తే ఆ సన్న బియ్యం సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ లబ్ధి చేకూర్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఇవాళ భూమాత అనేటువంటిది కేవలం కాంగ్రెస్ కోవు ఒక భూమి మేతలాగా ఉపయోగపడుతుంది తప్పితే సామాన్య మద్దతు కుటుంబాలకి ఇంకోటి కాదు మీ యొక్క ఫోటోలు పాస్ పైన రావాలి మీకు సంబంధించినటువంటి సైట్ లో ఏదైతుందో మీ యొక్క ఫోటోలు రావాలి మీ గుర్తింపు కోసం మీ ఎగ్జిస్టెన్సీ కోసం మాత్రమే మీ యొక్క ఫోటోలు మార్చిన తప్పితే ధరణి ఏ విధంగా ఉందో ఆ చట్టాల అమలు మాత్రమే పేరుతోని అయి వస్తున్న తప్పితే దీంట్లో ఇంకోటి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియదు తక్షణమే జూన్ రెండు కంటే